మీడియా మన చేతిలో ఉండడం కాదు, మనమే మీడియా కావాలి. ఇది BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR తాజా స్కెచ్. ఎంత ఖర్చైనా సరే డిజిటల్ మీడియాలో ఎక్కడ చూసినా మనమే కనబడాలి, మనమే వినబడాలి. ఎవరు సెల్ పట్టుకుని వీడియోలు చూసినా అందులో మనమే ఎక్కువగా ఉండాలి. యూట్యూబ్ యాప్ తెరిస్తే చాలు మనమే దర్శనమివ్వాలి. ఇది ఆయన లక్ష్యం. పోయిన అధికారాన్ని మళ్లీ దక్కించుకోవడానికి డిజిటల్ మీడియాని ఆయుధంగా మలుచుకోవాలని చూస్తోన్న KTR తెలంగాణలోని అతిపెద్ద మీడియా హౌస్ నడపడానికి సిద్ధమవుతున్నారు. KTR ప్రయత్నాలు అప్పుడే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చేరినట్లున్నాయి. ఆయన కౌంటర్లు స్టార్ట్ చేసేశారు.
అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఓ రీట్వీట్ చేశారు. 32 మెడికల్ కాలేజీలు పెట్టే బదులు 32 యూట్యూబ్ ఛానళ్లు నడిపితే BRS మళ్లీ అధికారంలోకి వచ్చేది అని ఎవరో చేసిన ట్వీట్ తనకు బాగా నచ్చిందని KTR చెప్పేశారు. ఏదో పొలిటికల్ సెటర్ కోసం ఈ ట్వీట్ చేసి ఉంటారని అంతా భావించారు. కానీ ఆ ట్వీట్ KTR ను బాగానే ప్రేరేపించినట్లుంది. ట్వీట్ మాటలను KTR నిజం చేయబోతున్నారు. తెలంగాణలో అతిపెద్ద మీడియా హౌస్ నడపడానికి సిద్ధమవుతున్నారు. తొలి దశలోనే ఇందుకోసం దాదాపు 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి కూడా సిద్ధమయ్యారని టాక్. BRS ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రభుత్వ డిజిటల్ మీడియాను నడిపిన వారు, సోషల్ మీడియా ఖాతా నిర్వహించిన వారే ఇప్పుడు KTR తరపున రంగంలోకి దిగి పనులు చక్కబెడుతున్నారు. ఒకేసారి 30 యూట్యూబ్ ఛానళ్లు ప్రారంభించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. బేగంపేటలో ఇందుకోసం ఓ పెద్ద భవనాన్ని అద్దెకు కూడా తీసుకున్నారని సమాచారం. అత్యాధునిక స్టూడియోలు, న్యూస్ రూములు, డిజిటల్ లైబ్రరీ, కంప్యూటర్ ల్యాబ్లు సిద్ధమవుతున్నాయి. ప్రముఖ ఛానళ్లలో పనిచేసిన రిపోర్టర్లను భారీ ప్యాకేజీలు ఆఫర్ ఇచ్చి రిక్రూట్ చేస్తున్నారు. ఇప్పటికే కొందరు పాపులర్ జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్టులు తమ ఛానళ్లను వదిలిపెట్టి KTR Media House లో చేరిపోయారు కూడా. బయటి ఛానళ్లే కాదు, తమ ఇంటి ఛానల్ నుంచి కూడా రిపోర్టర్లను లాగేసుకున్నారు. ప్రతిరోజు KTR ఇతర BRS నాయకులు చేసే కార్యక్రమాలకు భారీగా కవరేజ్ ఇవ్వడం, కాంగ్రెస్ బీజేపీ నాయకుల ప్రసంగాలకు కౌంటర్లు తయారు చేయడం వీరి పని. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజాభిప్రాయాన్ని కూడగట్టడానికి ఫీల్డ్లో తిరిగి పనిచేయాలి. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ స్టోరీలు రాయాలి. కాంగ్రెస్, బీజేపీ వ్యతిరేకులను ఇంటర్వ్యూలు చేయాలి. సమాజంలో పేరు పలుకుబడి ఉన్న వాళ్లతో ఇంటరాక్ట్ అయి వాతావరణాన్ని BRS కు అనుకూలం చేయాలి. ఇవి వీరి బాధ్యతలు. కేవలం జర్నలిస్టులనే కాకుండా సినీ రంగానికి చెందిన వారిని కూడా ఈ మీడియా హౌస్ కోసం బాగా వాడుకోవాలని డిసైడ్ అయ్యారట. యూట్యూబ్ ఛానళ్లకు పేరు పెట్టడం, ట్యాగ్ లైన్లు తయారు చేయడం, మాంటేజీలు తయారు చేయడం, మంచి స్క్రిప్ట్లు రాయడం, ఛానల్ ప్రమోషన్ కోసం పాటలు రాయడం, అద్భుతమైన గ్రాఫిక్స్ తయారు చేయడం తదితర పనుల కోసం సినీ రంగానికి చెందిన వారిని ఉపయోగించుకోబోతున్నారు. అయితే గతంలో యూట్యూబ్ ఛానళ్ల పట్ల చులకనగా మాట్లాడిన KTR ఇప్పుడు అదే బాట పట్టడాన్ని మీడియా వర్గాలు ఆసక్తిగా గమనిస్తున్నాయి. గతంలోని ఆయన మాటలను నెమరు వేసుకుంటున్నాయి.
దురదృష్టం ఏంటంటే ఇక ఈ లేనిపోని అనుమానాలు సృష్టించి పనికి మాలిన వార్తలు ప్రచారం చేసి, లేని యూట్యూబ్లో కూడా అడ్డమైన వార్తలు పెట్టి, పనికి మాలిన పంచాయతీలు పెట్టి పనికొచ్చే పనులు చేయండి బ్రదర్. అప్పుడప్పుడు మంచిని మంచిగా చెప్పండి, చెడుని చెడుగా చెప్పండి. కానీ లేని ఏదో ఉట్టించి అదిగో పులి అంటే ఇదిగో తోక. దయచేసి మిమ్మల్ని కూడా నేను కోరేది అదే.
ఇలా మాట్లాడిన KTR ఇప్పుడు డిజిటల్ బాట పట్టారు. విమర్శలు ఎలా ఉన్నా ప్రస్తుతం సామాజిక అభిప్రాయాన్ని మరల్చే అత్యుత్తమ సాధనంగా డిజిటల్ మీడియాను KTR అండ్ కో బాగానే గుర్తించినట్లు సమాచారం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా డిజిటల్ మీడియాను వాడుకుని తిరుగులేని నాయకుడిగా ఎదిగాడని అభిప్రాయాలు కూడా వీరికి స్ఫూర్తినిస్తున్నాయి. KTR కూడా స్వయంగా సోషల్ మీడియా పురుగే. తాను ఎక్కువ గంటలు ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టా లాంటి వాటిలోనే గడుపుతానని చాలాసార్లు చెప్పారు. నేరుగా చెప్పే కన్నా ట్వీట్ చేస్తేనే KTR స్పందన బాగుంటుందనే జోకులు కూడా ఉన్నాయి. డిజిటల్ మీడియా మీద స్పష్టమైన అవగాహన కలిగిన KTR దాన్నే తన అస్త్రం చేసుకోబోతున్నారు. అయితే KTR చేసే ప్రయత్నాలు ఇప్పటికే మార్కెట్లో అందరికీ తెలిసిపోయాయి. తమ జర్నలిస్టులను ఎత్తుకుపోతున్నారని ప్రముఖ ఛానళ్లు వాపోతున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా KTR సోషల్ మీడియా ప్రయత్నాల మీద ఘాటుగానే స్పందించారు.
ఇవాళ ఆయన మాట్లాడుతుండు, మేము సోషల్ మీడియా ఉంటే మేము గెలిచేటోళ్ళమని. అరే సన్నాసోడా, ఉన్న టీవీలన్నీ సుట్టపోలవే కదరా. మాకేమన్నా టీవీ ఉందా? మాకేమన్నా పేపర్ ఉందా? మా అయ్యా చూపించుకోవడానికి ఏమన్నా టీవీ ఇచ్చిండా? రాసుకోవడానికి ఏమన్నా పేపర్ ఇచ్చిండా? సొల్లు వాగుడు వాగడానికి మాకేమన్నా మైకులు ఇచ్చిండా? సాయంత్రం పూట సేద తీయడానికి జూబ్లీహిల్స్లో సినిమా వాళ్ళ గెస్ట్ హౌస్లు ఏమన్నా మాకు ఇచ్చిండా? ఏమిచ్చిండా? మా కార్యకర్తలు కష్టపడితే, మా కార్యకర్తలు నిలబడి కొట్లాడితే మాకు ఇవాళ ఈ అధికారం వచ్చింది.
అధికారంలో ఉన్నప్పుడు మొత్తం మీడియాని BRS తన పార్టీ కోసం వాడుకుందని, సోషల్ మీడియాను వాడుకుంటే అయ్యేదేంటని రేవంత్ రెడ్డి మండిపడ్డారు. నిజానికి ఉద్యమ కాలం నుంచి కూడా BRS పార్టీ మీడియాను బాగా వాడుకోవాలనే కళను వంట పట్టించుకుంది. అప్పుడే ఓ ఛానల్ పేపర్ పెట్టుకుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక పేపర్లను, ఛానళ్లను తన వైపు తిప్పుకుంది. కేసీఆర్ కు BRS వ్యతిరేకంగా ఎవరు వార్తలు వేయని స్థితిని తెచ్చింది. అయితే మెయిన్ మీడియా చెప్పు చేతల్లో ఉన్న డిజిటల్ మీడియా, ముఖ్యంగా యూట్యూబ్ ఛానళ్లు మాత్రం BRS ను వెంటాడాయి. ప్రభుత్వ వ్యతిరేకత పెంచడంలో కీలక పాత్ర పోషించాయి. ఇది కూడా KTR BRS నేతలకు బాగా గుచ్చుకుంది. కేవలం పేపర్లు, శాటిలైట్ ఛానళ్లతోనే కాదు, ఇప్పుడు డిజిటల్ మీడియా యుగం నడుస్తుంది కాబట్టి అక్కడ మనం బాగా వేయాలని BRS నిర్ణయించింది. అయితే KTR ఆధ్వర్యంలో చేపట్టే మీడియా హౌస్ పనుల మీద పెద్దసారు కేసీఆర్ ఛాయపడకుండా కూడా చూసుకుంటున్నారట. ప్రస్తుత తరానికి కేసీఆర్ ఆలోచనలకు మధ్య జనరేషన్ గ్యాప్ ఉందని బలంగా నమ్ముతున్న KTR తన సొంత ఆలోచనలతోనే ముందుకు పోవాలని డిసైడ్ అయ్యారట. కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పటికే కొన్ని యూట్యూబ్ ఛానళ్లు నడుపుతున్నదనేది బహిరంగ రహస్యమే. ఇప్పుడు వాటికి పోటీగా BRS రంగంలోకి దిగింది. బీజేపీ మొదటి నుంచి సోషల్ మీడియాను వాడుకోవడంలో దిట్ట. తెలంగాణలో ఇప్పుడు పొలిటికల్ ఫైట్ డిజిటల్ మీడియా వేదికగా మారడమే కొత్త విషయం.